ప్రస్తుత కాలంలో డయేరియా కేసులు అవుతున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రత్తిపాడు సిహెచ్ సూపరింటెండెంట్ వైద్యురాలు సౌమ్య జాగ్రత్తలు తెలియజేశారు డయేరియా సంబంధించిన వారు ముందుగా విరోచనాలు వాంతులతో మొదలవుతుందని అన్నారు ఈ రకమైన లక్షణాలు ఉన్నట్లయితే ముందస్తుగా హైడ్రేషన్ మరియు మందులు ఇచ్చినట్లయితే వారిని ప్రమాదంలోకి వెళ్లకుండా నివారించవచ్చని అన్నారు ఈ వ్యాధి ముదిరి అధికమైనట్లయితే వెంటనే వైద్యాధికారిని సంప్రదించాలని అన్నారు డయేరియా ఎటువంటి సందర్భాల్లో వ్యాపిస్తుందనేది మనం తెలుసుకోవాలి అదేమిటంటే ప్రస్తుతం ఉన్న వాతావరణంపు సీజన్ లో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని అన్నారు తినే ఆహార పదార్థాలు వేడివేడిగా తీసుకోవాలని అన్నారు బయట అమ్మే పదార్థాలపై దుమ్ము ధూళి పడడం అలాగే ఒకే రకమైన వంట నూనెను పదే పదే వాడడం ద్వారా ఈ వ్యాధి సంభవించే అవకాశాలు ఉన్నాయని అన్నారు డ్రైనేజీలలో నీరు నిలువ ఉండడం డ్రైనేజీలు తెరిచి ఉండడం వల్ల వ్యాధి సంభవించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఎవరికైనా విరోచనాలు వాంతులు లక్షణాలు కనిపించిన ఎడల వెంటనే వైద్యాధికారి సంప్రదించాలని కోరారు సివియర్ డయరియాలో వెళ్ళినప్పుడు మనిషి డీహైడ్రేషన్ అవుతాడు అలాంటి సమయంలో అటువంటి రోగం కిడ్నీలపై ప్రభావం చూపించి అనంతరం మరణానికి దారి తీస్తుందని అన్నారు మనిషి శరీరంలోని విరోచనాలు వాంతుల ద్వారా ఎలక్ట్రోలైట్స్ బయటకి పోతాయని అన్నారు ఎందుకంటే ఇప్పుడు సీజన్ కూడా సీజనల్ చూసినట్లయితే ఇది రైని సీజన్ ఓపెన్గా డ్రైనేజ్ తర్వాత వాటర్ స్టాగ్మెంట్గా ఉంటుంది చల్లగా ఉంటుంది కాబట్టి మనకి ఇప్పుడు డయేరియా సీజన్గా మనం చూస్తున్నాము చాలా కేసెస్ కూడా నమోదైనాయి అయితే ఈ డయేరియాలో ఉన్నటువంటి ప్రమాదకరమైనటువంటిది ఏంటి అని అంటే మోషన్స్ వామిటింగ్స్ తోటి కంప్లైంట్ చేస్తారు అక్యూట్ జిఈతో వస్తారు మనం ఫస్ట్ స్టేజ్లోనే వాళ్ళని ఐడెంటిఫై చేసుకుని ఈ అక్యూట్ జీఈ గ్యాస్ట్రో ఎంట్రైటిస్ దీంట్లో ఉన్నప్పుడే వాళ్ళకి కావాల్సినటువంటి హైడ్రేషన్ ఇచ్చి అవసరమైనటువంటి మెడికేషన్ ఇచ్చి ఇచ్చినట్టయితే మనం వెంటనే వాళ్ళ ప్రమాదంలో పడకుండా నివారణించవచ్చు అదే సివియర్ అయింది అనుకోండి అలా స్ప్రెడ్ అవుతుంది ఎందుకంటే బ్యాక్టీరియల్ కాజెస్ ఉంటాయి అట్లాగే అనేక రకమైనటువంటి కాజెస్ ఉన్నాయి ఏంటి అంటే అందరూ కూడా వేడి నీళ్ళు తాగటం చాలా మంచిది అంటే కాచి వాటర్ అది సోర్స్ ఆఫ్ డైరియా ఇంపార్టెంట్ ఎక్కడి నుంచి వస్తుంది డైరియా ఏంటో కంటామినేషన్ అయిందా వాటర్ కంటామినేషన్ అయిందా ఫుడ్ కంటామినేషన్ అయిందా లేకపోతే అక్కడ ఏమైనా ఓపెన్గా డ్రైన్స్ ఉన్నాయా ఈ దేని వల్ల వచ్చినటువంటిది సోర్స్ చాలా ఇంపార్టెంట్ అందుకే ఏం చేయాలి అంటే సీజనల్గా వచ్చేటువంటి ఈ డయేరియా కి కాచి చల్లార్చినటువంటి వాటర్ తాగినట్టయితే చాలా వరకు మనం నివారణ చేయొచ్చు అట్లాగే ఫుడ్ కూడా వేడివేడిగా తీసుకోవాలి తర్వాత ఓపెన్గా అమ్ముతూ ఉంటారు ఉంటప్పుడు ఎలా ఉన్నా ఇప్పుడు ప్రస్తుతం సమయంలో ఎక్కువ కేసెస్ ఉన్నాయి కాబట్టి అదే ఆయిల్లో అనే ఫ్రై చేసి బజ్జీలు ఇట్లాంటి ఓపెన్గా ఉన్నటువంటి తినటం మానేయటం ఎంతైనా మంచిది తర్వాత ఎవరైనా ఒకవేళ కానీ డయేరియా కేసెస్ ఐడెంటిఫై చేస్తే ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి ఒకటి రెండు మోషన్స్ అవగాని ఒకటి రెండు వామిటింగ్స్ అవగాని డాక్టర్ని సంప్రదించినట్టయితే దానికి హైడ్రేషన్ ఇస్తారు ఇమీడియట్గా ఎప్పుడైతే హైడ్రేషన్ మెడిసిన్ ఇచ్చారో దాన్ని నివారణ చేయొచ్చు లేదు అనుకోండి ఏమవుతుందంటే సివియర్ డయేరియాలోకి వెళ్ళి డిహైడ్రేషన్ అయితే ఎప్పుడైతే అవుతారో మన బాడీలో ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అవుతుంది ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు ఏమవుతుంది అది కిడ్నీ ఫెయిల్యూర్ వరకు కూడా వెళ్ళిపోయి అలా ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్కి వచ్చి డెత్ వెళ్ళిపోతారు సమ్థ్ నైస్ అంటే కళ్ళు లోతుగా వెళ్ళిపోతాయి ఎందుకు బాడీలో ఉన్నటువంటి ఎలక్ట్రోలైట్స్ సోడియం పొటాషియం క్లోరైడ్ ఇవన్నీ కూడా పోతాయి బయటికి మోషన్స్ వామిటింగ్స్ వల్ల అప్పుడు ఈ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ వస్తుంది అప్పుడు ఆర్గన్ ఫెయిూర్లో తెలిపతారు అందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గమనించుకుని ఎక్కడైనా ఒకవేళ కానీ డయేరియా కేసెస్ నమోదైతే వెంటనే డాక్టర్ దగ్గరికి వచ్చి చూపించుకోండి ఇనీషియల్ స్టేజ్లోనే హైడ్రేషన్ మెడికేషన్ తీసుకున్నట్టయితే ఎంతైనా నివారించవచ్చు తర్వాత ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ అంటే ఓఆర్ఎస్ ప్యాకెట్సే మనం తీసుకోకర్లేదు చాచిప్స్ మనం మామూలుగా ఇంట్లో కూడా వేడి నీళ్ళు కొంచెం ఉప్పు కొంచెం షుగర్ కొంచెం నిమ్మకాయ ఇది కలుపుకునే అన్న ఇమ్మీడియట్గా అది రీహైడ్రేషన్ సాచెట్స్ లాగా మీరు వాడచ్చు ఇట్లాంటి పద్ధతులు మీరు అందరూ జాగ్రత్తలు తీసుకోవాలని ఎవరు ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళకూడదని అలాగే మేము చాలా క్యాంప్స్ పెడుతున్నాము అవి కూడా మీరు అవేర్నెస్ క్యాంప్స్ని జాగ్రత్తగా తీసుకుని స్ప్రెడ్ అవ్వకుండా ఫస్ట్ స్టాప్ చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను